గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే నుల్లా, నేను మీ ప్రియాంక. Welcome to Manam TV. ఇక ముచ్చట ఏంటంటే, ఉద్యమం పేరుతోని అధికారంలోకి వచ్చిండ్రు, బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి ఉన్నదంతా ఊడ్చుకపోయిండ్రు. ఒక్కటా రెండా, ఎక్కడ చూసినా అవినీతి సర్కార్గా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ చుట్టూతనే కథ మొత్తం నడిపించిర్రు. ఇక హైదరాబాద్లో జిహెచ్ఎంసీని కూడా ఇడిసబెట్టలేరు. అప్పట్లో మున్సిపల్ మినిస్టర్ ఉన్న కేటీఆర్ మస్తుగానే అలచల్ చేసిండు. ఇక పవర్లకెళ్ళి దిగిపోంగానే గులాబీ పార్టీ వేసిన అవినీతి అంతా బయటపడుతుంది. ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా 200 కోట్లకే ఎసరు పెట్టిండ్రు. ఇక ఆ కథ ఎట్లున్నదో మీరే చూడుండ్రి. జిహెచ్ఎంసీ మీద బడాబాబులు అధికారులు కన్నేసిండ్రు. ఇక పని కానిచ్చేసిర్రు, లేనిది ఉన్నట్లు రికార్డులల్లా చూపించిర్రు. అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులకు నెలకు 37.5 కోట్ల రూపాయలు సర్కారు ముట్టచెప్తుంది. అయితే ప్రతి ఏడాది మొత్తం 457 కోట్ల దాకా ఖర్చు అవుతుంది. ఇక 2 నెలల సంధి 35 కోట్లు దాటలేదని అధికారులు చెప్పిండ్రు. పోయినసారి ఏం జరిగింది, ఏం కథ అని ఆరా తీసే వరకల్లా 2.5 కోట్ల రూపాయల తేడా కనిపించిందంట. ఇక ఈ లెక్కన సంవత్సరానికి 30 కోట్ల రూపాయలు, అట్లా పదేళ్లల్లా మొత్తం 180 కోట్ల స్కామ్ చేసిండ్రని క్లియర్గా కనిపిస్తుంది. అరే జీతాలు ఎటు పోయినాయి, ఎవరి జేబులల్లకు పోయినాయి అనే దాని మీద అధికారులు ఆఫీసర్లను అడిగితే అట్లేం జరగలేదని అబద్ధం చెప్పిర్రు. ఇక వీళ్ళని అడిగితే ఇట్లా చెప్పరు అని సర్కారోళ్ళు వాళ్ళ లెక్కన ఇన్వెస్టిగేషన్ చేసిండ్రు. ఇక మనకు ఈ ఏలిముద్రల సంగతి వెనక నుండి ఎరకనే అయిందాయే. శానిటరీ ఫీల్డ్ అసిస్టెంట్లు ఫేక్ ఏలిముద్రలతోటి అటెండెన్స్ తీసుకొని వచ్చిన జీతం పైసలు జేబులలో వేసుకున్నారన్న వార్తలు మస్తుగా చూసినాం కదా. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి దొంగల బండారం అంతా బయట పెట్టిర్రు. 1570 మంది కార్మికుల జీతాలు కొట్టేసినట్లు తెలిసింది. ఇక దీంతో ఫేక్ సింథటిక్ వేలిముద్రల హాజరుకు చెక్ పెట్టిర్రు అధికారులు. అయితే ఈ కాకి లెక్కల వెనకాల కార్మికుల పేరుతోటి జీతాలు కాజేసిన వాళ్ళు ఎవరు అనే దాని మీద అధికారులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కోట్లల్లో కొట్టేయాలంటే అంత చిన్న ముచ్చట కాదు. స్కామ్ల వెనకాలన్న లీడర్లు ఎవరు అనే దాని మీద పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇక దీంతో జిహెచ్ఎంసీ మీద జులుం చేసిన అప్పటి గులాబీ పార్టీ లీడర్లు వణుకుతున్నారు. మొత్తానికి రేవంత్ సర్కార్ కేసీఆర్ సార్కు చెమటలు పుట్టిస్తున్నారులే. సో ఇది ఇవాళ ముచ్చటనుల్లా, మళ్ళా మంచి ముచ్చట పట్టుకొని మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మనం టీవీ.